నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము 5 స్కందాల గురించి చెప్పుకున్నాం. రూపము, వేదన, సంజ్ఞ, సంస్కార, విజ్ఞానం అనే ఈ 5 స్కందాలు. వాటి గురించి చాలా విపులంగా మనము చెప్పుకున్నాం. తర్వాత అతీతాది విభాగ కథనము అంటే, అతీతం అంటే భూతకాలము, తర్వాత వర్తమానము, అనాగతము అంటే భవిష్యత్తు. అతీతము భూతకాలము, అనాగతము భవిష్యకాలము, తర్వాత వర్తమానం. ఈ విభాగం ప్రకారం కాలము యొక్క ఈ 3 కాలాల యొక్క విభజన ప్రకారము వీటిని మళ్ళీ చెప్పుకుందాం. భగవానుడు పాలీలో అతీత అనాగత వర్తమానంలో కల రూపమంతా అది లోపలిది కానీ బయటిది కానీ స్థూలం కానీ సూక్ష్మం కానీ నికృష్టం కానీ ఉత్తమం కానీ దూరంలో కలది కానీ దగ్గరలో కలది కానీ ఉన్నదంతా ఒకచోట ప్రోగు చేయబడి రూపస్కందం అనే పేరుతో పిలువబడుతుంది. వేదన, అదేవిధంగా సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానాలను కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి. వీటి గురించి విపులంగా వివరిస్తూ ఉన్నాడు. ఏదైతే అనగా ఏమీ మిగులకుండా సంపూర్ణంగానే అర్థం. రూపము ఈ శబ్దము వేదన మొదలైన వానిలో ఈ లక్షణం యొక్క హద్దును మీరకుండా నివారించటానికి ఇవ్వబడింది. అలా ఈ రెండు పదాల చేతనే రూపాన్ని పూర్తిగా గ్రహించటం జరిగింది.
ఏదైతే అంటే ఏదైతే ఏ రూపమైతే ఉన్నదో అని. అట్లా ఎందుకు చెప్పడం జరిగిందంటే వేదనకు భిన్నంగా చెప్పడానికి లేదా తక్కిన స్కందాలకు భిన్నంగా చెప్పడానికి ఆ విధంగా భగవానుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రూపము యొక్క అతీత మొదలైన భేదాలతో వ్యాఖ్యానము మొదలు పెట్టబడుతుంది. ఎందుకనగా ఆ రూపము ఒకచోట గడిచిన కాలానిదైతే మరొక చోట రానున్న కాలానికి చెందినది. ఇదే విధంగా వేదన మొదలైన వాటిలో కూడా అర్థం చేసుకోవాలి. అక్కడ అద్వ, సంతతి, సమయము, క్షణము ఈ భేదాలతో నాలుగు విధాల రూపము భూతకాలానికి చెందినది, అతీతము అనబడుతుంది. భవిష్య వర్తమాన కాలానికి చెందిన రూపాలను కూడా ఈ నాలుగు విధాలుగా అర్థం చేసుకోవాలి. అంటే రూపం అంతా కూడా అది గతానిది కానీ వర్తమానానిది కానీ తర్వాత భవిష్యత్తుకు చెందినది కానీ రూపాన్ని అంతటిని కూడా ఈ నాలుగు విధాలుగా అర్థం చేసుకోవాలి. అధ్వ, సంతతి, సమయము, క్షణము. అట్లాంటి ఏమిటో మళ్ళీ వివరించి చెప్తూ ఉన్నాడు. అధ్వ అంటే కాలము. దీని ప్రకారం ఒక రూపానికి ఒక జన్మలో ప్రతిసంధి కన్నా ముందరి కాలము అతీతము, చ్యుతి తర్వాత కాలము అనాగతము. ఇక ఈ రెండింటి మధ్యలో గల కాలము వర్తమానము అనబడుతుంది. ఈ కాలం ప్రకారము ఒక రూపానికంటే ఇప్పుడు నా రూపమే అనుకుందాం. ఈ రూపానికి ప్రతిసంధి కన్నా ముందరి కాలము అతీతము, అంటే నేను పుట్టకంటే ముందరి కాలము అతీతము. చనిపోయిన తర్వాత రాబోయే కాలము భవిష్యత్తు అనాగతము. ఈ రెండింటి మధ్యలో గల కాలము వర్తమానము. అంటే ఈ జన్మకాలము, ఈ జనన మరణాల మధ్యలో ఉన్నటువంటి కాలము వర్తమానము. జననానికి ముందున్నటువంటిది అతీతము, మరణానికి తర్వాత ఉండేటువంటిది అనాగతము అంటే భవిష్యత్తు. తర్వాత సంతతి. దీని ప్రకారము ఒకే ఋతువు నుండి అలాగే ఒకే రకమైన ఆహారం నుండి పుట్టిన రూపము ముందు వెనక భేదం ఉన్నప్పటికీ వర్తమానము అనబడుతుంది. ఒకే ఋతువు ఒకే ఆహారం నుండి పుట్టిన రూపము ముందు వెనక భేదం ఉన్నప్పటికీ, అంటే ఒకటి ముందు పుట్టచ్చు, ఒకటి వెనక పుట్టచ్చు, కానీ ఒకే విధమైన ఋతువు, ఒకే విధమైన ఆహారం నుండి పుట్టిన రూపమంతా కూడా వర్తమానమే అనబడుతుంది. దానికి ముందు అలా ఉండని ఋతువు ఆహారాల నుండి పుట్టినది అతీతమని, అంతకుముందు ఇతర విధంగా ఉన్నటువంటి ఋతువు లేదా ఇతర విధమైన ఆహారం నుంచి పుట్టింది అతీతమని, ఈ వర్తమానం గడిచిపోయిన తర్వాత పుట్టేది భవిష్యత్తు అని అనబడుతుంది. చిత్తము నుండి పుట్టిన ఒక వీధి, ఒక జవనము, ఒక సమాపత్తిలో పుట్టినది వర్తమానము. చిత్తము నుండి పుట్టిన ఒక వీధి అంటే ఇప్పుడు బయట విషయాన్ని గ్రహించటము, ఆ తర్వాత వేగంగా ఒకటి రెండు ఈ చిత్తాలు వస్తూ పోవటము, ఇదంతా మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. చివరికి ఆ విషయము ఇది అని ఆ విషయ ప్రాప్తి ఇందులో పుట్టినటువంటిది వర్తమానము, దానికన్నా ముందరిది అతీతమని, ఆ తర్వాతది భవిష్యత్తు అని అనబడుతుంది. కర్మ నుండి పుట్టిన స్కందానికి వేరుగా ఏదైనా సంతతి ప్రకారం భూత మొదలైన వానికి ఏ భేదము లేదు. కర్మ నుండి పుట్టినటువంటి స్కందానికి భిన్నంగా ఏదైనా సంతతి ప్రకారము భూత మొదలైన వానికి ఏ భేదము లేదు. అదే ఋతువు ఆహారము చిత్తము నుండి పుట్టేవాని సహాయాన్ని బట్టి వాటి అతీత మొదలైన వాటిని తెలుసుకోవాలి. ఇక సమయము, దీని ప్రకారము ఒక ముహూర్తము మధ్యాహ్నము, సాయంకాలము, రాత్రి, పగలు మొదలైన సమయాల్లో పరంపరను, సంతానాన్ని అంటే పరంపరను అనుసరించి నడిచే సమయము వర్తమానము, దానికి ముందరిది అతీతము, దాని తర్వాతది అనాగతము అని తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక ముహూర్తం విషయంలో తీసుకుంటే ఈ క్షణము వర్తమానము, గడిచిన క్షణము అతీతము, రాబోయే క్షణము అనాగతము, భవిష్యత్తు. పూర్వాహ్నము అంటే ఉదయం పూట 6-10 మధ్య అట్లా. ఈ పూర్వాహ్నానికి అంతకు ముందున్న జాము అతీతము, తర్వాత రాబోయే జాము అనాగతము. ఈ విధంగా సాయంకాలము, రాత్రి, పగలు వీటన్నిటిలో కూడా తెలుసుకోవాలి. తర్వాత క్షణము. దీనిని బట్టి ఉత్పత్తి, స్థితి, వినాశనము ఈ మూడు క్షణాల్లో కలిసి ఉన్నది వర్తమానము అనబడుతుంది. దానికి ముందరిది అతీతము, దాని తర్వాతది అనాగతము అనబడుతుంది. ఉత్పత్తి, స్థితి, వినాశనం ఈ మూడు క్షణాల్లో కలిసి ఉన్నది వర్తమానము అనబడుతుంది. దానికి ముందరి ఇప్పుడు మళ్ళీ మనము జన్మ విషయంలో చెప్పుకున్నదే ఇక్కడ కూడా చెప్పుకోవాలి. ఈ ప్రతిసంధి అంటే ఉత్పత్తి, తర్వాత నిలకడగా ఉండటము, నశించటము, ఈ మూడు క్షణాల్లో కలిసి ఉన్నటువంటిది వర్తమానము అనబడుతుంది. అంటే దీన్ని క్షణము అని అంటే మనము సమయాన్ని గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి క్షణము అన్నప్పుడు ఉత్పత్తి, స్థితి, వినాశనము ఈ మూడు క్షణాల్లో కలిసి ఉన్నది వర్తమానము అనబడుతుంది. అంటే ఉత్పత్తి క్షణము, తర్వాత స్థితి క్షణము, వినాశ క్షణము, ఈ మూడు క్షణాల్లో కలిసి ఉన్నటువంటిది వర్తమానము. దానికి ముందరిది అతీతము, దాని తర్వాతది అనాగతము అనబడుతుంది. అయినప్పటికీ హేతు ప్రత్యయాల పనులు గడిచిన తర్వాత అతీతం అనబడుతుంది. జనకహేతువు యొక్క పని సమాప్తమై సమాప్త ప్రత్యయం యొక్క పని ముగియనప్పుడు కృత్యము వర్తమానము అనబడుతుంది. జనకహేతువు యొక్క పని సమాప్తమై అంటే ఒక విత్తనము మనం భూమిలో నాటినాం అనుకోండి, అది మొలకెత్తడం అయిపోయింది. కానీ ఆ సమాప్త ప్రత్యయం యొక్క పని ముగియనప్పుడు, అది సమాప్తమైన తర్వాత ఈ ఆ మొలకకు ఒక రూపం రావాల. ఆ పని ఇంకా ముగియనప్పుడు అది వర్తమానము అనబడుతుంది. చెప్పబడిన రెండు పనులను పొందనట్టిది అనాగతము అనబడుతుంది. ఈ ముందు చెప్పినటువంటి జనకహేతువు యొక్క అంటే జనన కారణము యొక్క జనన కారణము యొక్క పని సమాప్తమై పూర్తి అయి సమాప్త కారణము యొక్క పని ముగియనప్పుడు అది వర్తమానము అనబడుతుంది. చెప్పబడిన ఈ రెండు పనులను పొందనట్టిది అనాగతము అనబడుతుంది. ఈ రెండు పనులు లేనిది ఇంకా రానిదే కదా. ఇప్పుడు మొలకెత్తటము లేదు, మొలకకు ఒక రూపం రావటము లేదు, అంటే ఇంకా ఏమీ కాలేదు, అది అనాగతం. లేదా తన పని యొక్క క్షణంలో వర్తమానమని, దానికి ముందు కలది అతీతమని, అలాగే దాని తర్వాతది అనాగతమని పిలువబడుతుంది. అలాగే పని యొక్క క్షణంలో, ఆ పని జరుగుతున్నటువంటి క్షణంలో వర్తమానమని, దానికంటే ముందరిది అతీతమని, ఆ తర్వాతది భవిష్యత్తు అనాగతమని పిలువబడుతుంది. ఇక్కడ క్షణము మొదలైన వాని కథనమే భేదరహితము, తక్కినది భేద సహితము. క్షణం మొదలైన వాని గురించి చెప్పుకోవటము దాంట్లో భేదం లేదు, తక్కిన దాంట్లో భేదం ఉన్నది అంటూ. అభ్యంతర అంటే లోపలి, బాహ్య భేదాలను ముందరి వలనే తెలుసుకోవాలి. లోపలి బయటి భేదాలను కూడా ముందరిలాగానే తెలుసుకోవాలి. అయినా ఇక్కడ తన అభ్యంతరికం అంటే తన లోపల భాగం అభ్యంతరమని, ఇతరుల యొక్క బాహ్యము బాహ్యం అని అనబడతాయి. తన లోపల అభ్యంతరమని, ఇతరుల బయట బాహ్యమని అనబడతాయి. ఇది తెలుసుకోవాలి. స్థూల సూక్ష్మ భేదాలను ముందే చెప్పాము. హీన ఉత్తమాల భేదాన్ని కూడా భేదరహితము భేద సహితాలతో రెండు విధాలుగా తెలుసుకోవాలి. హీన ఉత్తమాల భేదాన్ని కూడా భేదరహితము భేద సహితము ఇలా రెండు విధాలుగా తెలుసుకోవాలి. వాటిలో అకనిష్టవాసులైన దేవతల రూపం కన్నా సుదర్శ దేవతల రూపము తక్కువది. అంటే అకనిష్ట దేవతల కన్నా సుదర్శ దేవతలు కొంచెం అందం తక్కువగా ఉంటారు, అందంలో తక్కువగా ఉంటారు. అదే రూపము, అదే అకనిష్టవాసుల రూపము సుదర్శన దేవతల రూపం కన్నా ఉత్తమమైనది. సుదర్శ దేవతల కంటే అకనిష్ట దేవతల రూపము ఉత్తమమైంది. అకనిష్ట దేవతల రూపం కంటే సుదర్శ దేవతల రూపము నికృష్టమైంది, అంటే తక్కువది అని. ఇదే పద్ధతిలో నరకవాసులైన ప్రాణుల రూపం వరకు భేదాన్ని బట్టి హీనతను ఉత్తమత్వాన్ని అర్థం చేసుకోవాలి. భేదరాహిత్యంతో అకుశల విపాకం పుట్టే చోట హీనము, కుశల విపాకం పుట్టే చోట ఉత్తమము అని తెలుసుకోవాలి. ఈ విభజనను ఇదే పద్ధతిలో ఈ అకనిష్ట దేవతల దగ్గర నుంచి మానవలోకం ఇంకా నరకలోకం వరకు కూడా తెలుసుకోవాలి. అంటే ఒకదానికంటే ఒకటి ఉత్తమంగా ఉండటం, ఒకదానికంటే ఒకటి కిందికి వచ్చినప్పుడు తక్కువగా ఉండటం, దాని గురించి తెలుసుకోవాలి. ఇక ఇది భేద సహితంతో. భేదరహితంతో ఎట్లా తెలుసుకోవాలా? అకుశల ఫలం ఎప్పుడైనా కూడా హీనంగానే ఉంటుంది, ఎందుకంటే అతను చేసిన కర్మ అకుశల కర్మ కాబట్టి. ఇక కుశల ఫలము ఎప్పుడూ ఉత్తమంగానే ఉంటుంది, ఎందుకంటే అతను చేసింది మంచి పని, కుశల కర్మ కాబట్టి. ఈ విధంగా ఒక మాటలో చెప్పుకోవచ్చు. అంటే కుశల కర్మలు చేసిన వాడు అంతకంతకు శ్రేష్టమైన లోకాల్లో పుడతాడు అని, అందంలో తేజస్సులో ఉత్తమంగా ఉంటాడు అని. అకుశల కర్మలు చేసిన వాడు తక్కువగా ఉంటాడు అని. దూర సమీప భేదాలను కూడా ఇదే విధానంతో తెలుసుకోవాలి. అయినప్పటికీ ఇక్కడ స్థానాన్ని బట్టి కూడా దూర సమీపాల్ని గుర్తుంచుకోవాలి. అంటే అది దూరంలో ఉన్న రూపమైనా దగ్గరలో ఉన్న రూపమైనా అని భగవానుడు అన్నాడు కదా, అది రూపం కావచ్చు, వేదన కావచ్చు, సంజ్ఞ కావచ్చు, సంస్కార విజ్ఞానాలు ఏవైనా కావచ్చు. అది దూరంలో ఉన్నవి కానీ సమీపంలో ఉన్నవి కానీ ఇవి అన్నీ కూడా అనిత్యమే. ఇది అంతా కూడా ఒకచోట పోగు చేయబడినప్పుడు రూపస్కంధం అని పిలువబడుతుంది. అంటే రూపము రూపస్కంధం అనబడుతుంది, వేదన వేదనాస్కంధం అనబడుతుంది, తర్వాత సంజ్ఞాస్కంధము, సంస్కార స్కంధము, విజ్ఞాన స్కంధము కూడా అదే విధంగానే తెలుసుకోవాలి. తదే కజ్జం అభిసంయూహిత్వ అభిసంకిపిత్వ, దీనికి ఇచట అతీత మొదలైన శబ్దాలతో వేరువేరుగా వివరింపబడిన రుప్పన లక్షణం వర్తించే ఇటువంటి అన్నిటినీ ఒకచోట పోగు చేస్తే అది స్కందము అనబడుతుంది. అంటే అతీత మొదలైన శబ్దాలతో వేరువేరుగా వివరింపబడిన, అంటే అతీత, వర్తమాన, అనాగత అని ఇట్లా. రుప్పన లక్షణము, రుప్పన అంటే మార్పు చెంది నశించే లక్షణం కలది కాబట్టి అది రూపస్కంధము అనబడుతుంది అని అర్థం.
ఈ అర్థాన్ని బట్టి వినాశ లక్షణము కల రూపమంతా ఒక కుప్పగా రూపస్కంధము అనబడుతుంది. నిజానికి ఈ రూపానికి వేరుగా ఇతర రూపస్కంధం ఏది లేదు. ఇది రూపస్కంధాన్ని గురించినటువంటి వ్యాఖ్యానము, వివరణ. దేన్ని అనుసరించి? అతీతాది విభాగాన్ని అనుసరించి, అంటే భూతము, వర్తమానము, భవిష్యత్తు అనే ఈ కాల విభాగాన్ని అనుసరించి రూపస్కంధ వ్యాఖ్యానాన్ని పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఇక్కడికి చాలు.